రైట్, ఒకసారి ఇది మనము వాస్తవం తెలుసుకొని ఇక్కడ పేపర్ల గురించి మనం ఒకసారి చూస్తే ఏముంది ఈరోజు అంటే, ఇక్కడ ముఖ్యమంత్రి గారు మనకు కనబడుతున్నారు, మాట్లాడుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రులు ఉన్నారు. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఇక్కడ బీఆర్ఎస్కు KCR sleeping president. Yes, sleeping president ఆయన కనబడాడు, ఓన్లీ ఎక్కడనో ఉంటాడు, ఏమో చేస్తాడు. ఇక్కడ కేటీఆర్ అవుట్ సోర్సింగ్ పర్సన్. రైట్, ఇక్కడ సంక్షేమ పథకాలకు గ్యారంటీలకు వైట్ రేషన్ కార్డు ప్రామాణికం చేస్తాం, త్వరలోనే కొత్త కార్డులు, సింగరేణి కార్మికులకు కోటి బీమా. ఒకటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా, వైట్ రేషన్ కార్డు ప్రామాణికం అనేది చాలామంది భూములు ఉన్నోళ్ళు, ధనవంతులు, డబ్బులు ఉన్నోళ్ళు, అంటే బతకడానికి ఎలాంటి ప్రాబ్లం లేనోళ్ళు వాళ్ళకు కూడా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. దళిద్రంలో పేదరికానికి దిగువన ఉన్న వాళ్ళకి లక్షలాది మందికి వైట్ రేషన్ కార్డులు లేవు. ఎక్కువ మందికి ఎవరైతే 10 ఎకరాలకు పైన భూమి కలిగి ఉండి, కార్లు కలిగి ఉండి, ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళకు వైట్ రేషన్ కార్డులు ఉంటాయి. వాళ్ళ ఫ్యామిలీలకు నేను చెప్పేది, వైట్ రేషన్ కార్డు ఉంటే తీయించి లక్షలాది మంది కార్డు లేని వాళ్ళకి ఇవ్వాల్సిందే. మీరు వైట్ రేషన్ కార్డు ప్రామాణికమే తీసుకుంటే ఇంత మూలలో ప్రభుత్వం ఇచ్చిన వీడియో కూడా అంటే అంతకు మొదలు ఉన్న కొంతమంది మేనేజ్ చేసి తీసుకున్నారు, వాళ్ళు రిచ్ అయ్యారు చాలా మంది. అది కూడా జాగ్రత్తగా పరిశీలన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బాధ్యత ఎవరైతే డబ్బు కలిగినటువంటి ధనవంతులు, స్తోమత కలిగిన వాళ్ళు రేషన్ తీసుకుంటారో వాళ్ళది ఇన్ఫర్మేషన్ తీసుకొని డీలర్స్కి పెట్టండి ఈ బాధ్యత. డీలర్స్ లోకల్గా ఉన్న వాళ్ళు సైలెంట్గా నమోదు చేసి పంపించేటువంటి ఏర్పాటు చేయండి. లేదంటే అక్కడ సైలెంట్గా ఎవరికి తెలియకుండా ఒక మనిషిని పెట్టి ఒక 2 నెలలు అబ్జర్వ్ చేస్తే వెరీ క్లియర్గా రేషన్ ఇచ్చే టైంలో ఎవరెవరు వస్తారు, ఎవరు కొండవస్తారు, అక్కడ లోకల్ ఉన్న వాళ్ళని ఒకరిని పెట్టి అబ్జర్వ్ చేపిస్తే వాస్తవం బయటపడుతుంది. వాస్తవాల ప్రకారంగా స్తోమత ఉన్న వాళ్ళకు ఇక్కడ ఇవ్వకుండా, ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఇవ్వకుండా లేని వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని నా విజ్ఞప్తి. రెండవది, ఇక్కడ మేనేజ్మెంట్ కోటా కింద వచ్చినటువంటి వ్యక్తి నీళ్ల పేరుతో నిధుల పేరుతో దోచుకున్నాడు. మేడిగడ్డ కుంగింది, అన్నారం పగిలింది. 10 ఏళ్లలోనే 100 ఏళ్ల సరిదిద్దలేనంత విధ్వంసం జరిగింది. ఎస్, విధ్వంసం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రం లోపల కేసీఆర్ సైలెంట్గా నిమ్మకు నీరెత్తినట్టు వనరులు కొల్లగొట్టబడుతున్నా, అవినీతి పెంచి పెరిగి పేటరేగిపోతున్నా, ఇవాళ మానవ విలువలను విధ్వంసం అవుతున్నా, కలెక్టర్లు అంటే కంచె సేను మేస్తే కాశవారు ఎవరన్నట్టు కలెక్టర్ల నుంచి మొదలు పెడితే ఉన్న కాడి కింద అధికారులు దొరికిందల్లా దోసుకున్నారే తప్ప ఎవడు కూడా బాధ్యతగా కేసీఆర్ ప్రభుత్వంలో పనిచేయలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అధినాయకులే అడ్డదారుల్లో దోసుకుంటా ఉంటే వాటికి సంతకాలు పెట్టినటువంటి బాధ్యులైనటువంటి అధికారులు వాళ్ళని చూసి వీళ్ళు కూడా నేర్చుకొని అందరు కలిసి దొరికిందల్లా దోసుకొని ఇవాళ చివరికి ఇవాళ దొరికిండు ఒకడు.
ఇక్కడ కడ్తాలకు సంబంధించిన మా ఊరోడే, మా ఊరు అంటే నేను ఇంతకు ముందు ఉన్న కడ్తాల ఊరే, ఏం జరిగింది అనేది మీకు చెప్తా, చదివి వినిపిస్తా. అట్లా విధ్వంసకరమైనటువంటి దోపిడీ చేసిర్రు. చిన్న మామూలుగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా కోట్ల రూపాయలు కొల్లగొట్టిరంటే, మామూలు రేరా సంస్థకు సంబంధించిన అంటే రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించిన ఒక ప్రతినిధి ఒకడు ఉంటే 1000 కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్నాడంటే, వేల కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉన్న ఉద్యోగస్తులే ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ముఖ్యమంత్రి కుటుంబం కానీ మంత్రులు కానీ ఏ విధంగా విధ్వంసం ఈ రాష్ట్ర వనరుల మీద చేసిరనేది మీరే ఆలోచించండి. రైట్, 15 దిద్దులండి. హామీల అమలుపై ప్రత్యేక సెషన్ పెడదామా? ఎస్, ప్రత్యేక సెషన్. హామీలు కేసీఆర్ ఎన్ని హామీలు అమలు చేసిండు, రేవంత్ రెడ్డి గారు ఎన్ని అమలు చేస్తారు, అసలు ప్రజా ప్రయోజనాలు ఎట్లుంటాయి అనేది పెడదామంటే కేసీఆర్ రెడీ ఉంటే మరి పెట్టండి, దానికి తప్పులేదు. మోడీని మళ్ళీ ఎందుకు గెలిపించాలి? మోడీని కూడా గెలిపించుతాడు నాకు అర్థం కాదు. మోడీని గెలిపించేది ఏముండేదిగా, ఇంటికి పంపుడే. మోడీ పని అయిపోయింది. మోడీ నవభారతాన్ని నిర్మించిన, నూతన భారతాన్ని నిర్మించిండట. ఇక ఈ దెబ్బకు భారతదేశంలో మొత్తం ఉన్న వాళ్ళంతా షాక్ కావాల్సిందే, ఏం లేదు. భారతదేశంలో ఉన్న వాళ్ళంతా షాక్ కావాల్సిందే. హామీల అమలుపై ప్రత్యేక సెషన్ పెడదామా? మోడీని మళ్ళీ ఎందుకు గెలిపించాలి? రైతులను చంపినందుక మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి రైతులను చంపినందుక మోడీని ఎందుకు గెలిపించారు అడుగుతా. నేను అడుగుతా ఉన్నా, మోడీని గెలిపించేతోడు ఎవరు లేడు. ఖచ్చితంగా మోడీని ఇంటికి పంపడమే పరమావధిగా, ఇలా మోడీని ఇంటికి పంపడే పరమావధిగా ఈ దేశంలో పడిన ప్రజలు రెడీగా ఉన్నారు, పక్క పంపుతారు. 400 ఆయన అనుకుంటున్నారు, 40 అని నేను అంటున్నా. ఆయన పరిస్థితి ఏందో మీరే చూస్తారు.